సో గైస్, ఇక్కడ రోడ్డు పైన అయితే వడ్లు ఆరబోసిర్రు అనమాట. ఈ బర్రెలేమో మంచిగా ప్రశాంతంగా తింటున్నాయి చూడండి. ఇది ఈ బర్రెలని అల్లిద్దామా, వడ్లు సేవ్ చేద్దామా అర్థమవుతలేదు. ఎందుకంటే రైతులు చాలా కష్టపడి వడ్లు పండించుకున్నారు. ఈ బర్రెలు వచ్చేమో ఈ వడ్లన్నీ తింటున్నాయి. నేను ఇక్కడ మెయిన్ రోడ్ ఉంది, నేను సరదాగా ఇటు వెళ్దామని వచ్చిన. కాకపోతే ఏంటంటే ఈ వడ్లన్నీ ఈ బర్రెలు తింటున్నాయి అనమాట. చాలా వరకు తిన్నాయి ఇప్పటి వరకే. అందుకని మనము దీనిని అల్లిచ్చే ప్రయత్నం అయితే చేద్దాం అన్నమాట. ఎందుకంటే రైతులు చాలా లాస్ అయిపోతారు, వాళ్ళు ఎంతో కష్టపడి. ఇగో వడ్లు ఇవన్నీ, ఇక చూడండి ఫ్రెండ్స్, వడ్లు ఇవన్నీ. అందుకని నేనైతే వీటిని వెళ్ళించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక నేనైతే వీటిని ఎల్లగొట్టడానికి అయితే ట్రై చేస్తున్నా. గడ్డి ఉంది పచ్చగా, అదే గడ్డి ఉంది. ఇక్కడ పక్కన చెరువు కనిపిస్తుంది, ఆ చెరువు దగ్గరికి అయితే అల్లిస్తున్నాను. పాపం ఆ రైతులు ఎవరో ఈడ వేసుకొని పోయిర్రు ఈ వేరే వడ్లు. ఈ బర్రెలు వచ్చేమి ఇవన్నీ ఆగం చేస్తున్నాయి అన్నమాట. సో గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you friends. ఎందుకంటే అవి చాలాసేపటి నుంచి తింటున్నాయి వడ్లు, ఎవరు పట్టించుకుంటలేరు. చాలామంది వస్తురు పోతురు కానీ ఎవరు పట్టించుకుంటలేరు. నేను ఇటు వెళ్దామని వచ్చిన, ఇటు సైడ్ చూస్తే ఆ రోడ్డు పైన వడ్లు ఉన్నాయి, ఆ బర్రెలు తింటున్నాయి అని ఈ అల్లించే ప్రయత్నం అయితే చేసిన friends. Thank you, bye friends. Video నచ్చితే లైక్ చేయండి.